Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. ఈ బులెటిన్ మీకు సమర్పిస్తున్న వారు
నా పేరు డాక్టర్ వినోద్. నేను స్వాతి హాస్పిటల్ నందు జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్ అండి. స్వాతి హాస్పిటల్ నందు లాప్రోస్కోపిక్ సర్జరీకి సంబంధించి ప్రత్యేకమైన ఏర్పాట్లు, ప్రత్యేకమైన పరికరాలు ఉన్నాయండి. ఈ ఇక్కడ లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్లో రాళ్లకి ఆపరేషన్ చేస్తున్నాము. అలాగే అపెండిసైటిస్, ఇరవై నాలుగు గంటల నొప్పికి, పేగు పూతకి, పేగుల్లో ఇన్ఫెక్షన్స్కి, వీటికి లాప్రోస్కోపీ ద్వారా చేస్తున్నాం. అలాగే హర్నియా గిలకలకి, తర్వాత కిడ్నీలో స్టోన్స్కి, వీటికి కూడా ఆపరేషన్లు అవి చేస్తున్నాము. అలానే థైరాయిడ్ సమస్యలకి ట్రీట్మెంటు మరియు ఆపరేషన్లు, అలాగే మొలలు, పైల్స్, ఫిస్చులా వంటి వాటికి కూడా ఆపరేషన్లు చేస్తున్నాం. కాలిపైన పుండ్లు, షుగర్ పుండ్లు వీటికి ట్రీట్మెంట్ చేయబడుతుంది. అలానే ఇక్కడ గర్భకోశ వ్యాధులు, ప్రసూతికి సంబంధించి డాక్టర్ స్వాతి గారు ఉన్నారు. వారు నార్మల్ డెలివరీ, సిజేరియన్లు, గర్భసంచి ఆపరేషన్లు, అలానే లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచి ఆపరేషన్లు, నీటి అండాశయంలో నీటి కంతులు, ఇన్ఫర్టిలిటీ అంటే సంతానం లేని వారికి సంబంధించిన ట్రీట్మెంట్లు ఇక్కడ చేస్తున్నాము. సో దయచేసి ఈ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తాడిమళ్ల గ్రామంలో మహిళా పాడి రైతుల సహకార సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అమూల్ పాల సేకరణ కేంద్రాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు. నాజీలను తలపిస్తున్న మోడీ పాలన, ఐఎఫ్టియు జిల్లా సహాయ కార్యదర్శి ఈమని గ్రీష్మ కుమార్. జిల్లాలో అందుబాటులో ఎనభై ఆరు జగనన్న పాల సేకరణ కేంద్రాలు, కలెక్టర్ మాధవీలత. రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో పారిశుద్ధ్యం నివారణ లక్ష్యంగా ప్రత్యేక డ్రైవ్ నిర్వహిస్తున్న మంత్రి వేణుగోపాలకృష్ణ.
పరీక్షా కేంద్రాలలో పకడ్బందీ ఏర్పాట్లు చేయాలి, డిఆర్ఓ జి నరసింహులు. జగనన్న పాలవెల్లువ కార్యక్రమంలో భాగంగా నిడదవోలు మండలం తాడిమళ్ల గ్రామంలో మహిళా పాడి రైతుల సహకార సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అమూల్ పాల సేకరణ కేంద్రాన్ని నిడదవోలు ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు ప్రారంభించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాల వెలువ కార్యక్రమం ద్వారా పాడి రైతులకు మంచి ధర అందించే ఉద్దేశంతో గ్రామాలలో మహిళా పాడి రైతులతో సొసైటీలుగా ఏర్పాటు చేసి వాటి ద్వారా పాలను సేకరించి కంప్యూటరైజ్డ్ బిల్లింగ్ విధానం ద్వారా సంబంధిత రైతు బ్యాంకు ఖాతాలో పది రోజులకు ఒకసారి నేరుగా డబ్బు జమ చేసే విధానం ప్రవేశపెట్టారన్నారు. నిడదవోలు నియోజకవర్గంలో మొత్తం ముప్పై రెండు మహిళా పాడి రైతుల సహకార సంఘం అమూల్ పాల సేకరణ కేంద్రాలు ఏర్పాటు చేశామన్నారు. ఈ పార్టీ నాయకులు, అధికారులు, పాడి రైతులు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమం.
ప్రారంభించడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో మరి మహిళా పాడి రైతులందరికీ కూడా వారికి సెల్ఫ్ సస్టైనబుల్ అంటే వారికి ఉపాధి కల్పించడానికి, అదేవిధంగా గ్రామాల్లో ప్రతి కుటుంబానికి మహిళల ద్వారా వారికి ఏదైతే పాడి రైతులు ఉన్నారో వారి పాలు సప్లై చేయటం ద్వారా వారికి ఆదాయం పెంచే మార్గంలో జగన్ గారు, మన ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఇప్పటికే రాష్ట్రంలో మహిళలందరూ కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, మహిళా సాధికారత తీసుకురావాలి. ఏదైతే గ్రామ గ్రామాల్లో ఈ డ్వాక్రా సంఘాలు ఉన్నాయో ఆ సెల్ఫ్ హెల్ప్ గ్రూపుల ద్వారా, డ్వాక్రా సంఘాల ద్వారా ఇప్పటికే పెద్ద ఎత్తున అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మహిళలందరికీ కూడా వారికి ప్రతి కుటుంబానికి కూడా వారికి చక్కటి ఆదాయం వచ్చే మార్గానికి అనేక కంపెనీలతో ఇప్పుడే టైఅప్ అవడం జరిగింది, మార్కెటింగ్ కంపెనీలతో. అందులో భాగంగానే ఈరోజు పాలుకు సంబంధించి మరి అమూల్ కంపెనీతో టైఅప్ అవడం జరిగింది. ఇక్కడ పాలంతా సేకరించి ఇక్కడంతా కూడా మనం రైతు భరోసా కేంద్రాల్లో ఈ ఎక్విప్మెంట్ అంతా పెట్టి మనం టెస్టింగ్ మెషిన్ పెట్టి రైతులకి వారి వెంటనే వారు ఏదైతే సప్లై చేశారో ఇక్కడ వే వేయింగ్ చేసి ఎన్ని లీటర్లు ఇచ్చారో సప్లై చూసి వారికి ఆ ఫ్యాట్ కంటెంట్ బట్టి, మరి అదేవిధంగా ఎస్ఎన్ఎఫ్ బట్టి, ఈ కంటెంట్ బట్టి వారికి రేట్ కూడా నిర్ణయించ నిర్ణయించడం జరుగుద్ది. వారు ఎంత సప్లై చేశారో వారికి ఈ విధంగా స్లిప్ కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. స్లిప్ కూడా మరి ఇందులో వారికి S N F content, fat content, water added అన్ని వస్తాయి. మొత్తం ఎన్ని లీటర్లు సప్లై చేశారని రావటం జరుగుద్ది. మరి అదేవిధంగా మొత్తం డబ్బు కూడా ఎంత చెల్లించడం జరుగుతుంది, లీటర్కి ఎంత పడింది అని కూడా జరుగుతుంది. ఈ లీటర్ రేటు అరవై రూపాయల నుంచి వంద రూపాయల వరకు కూడా మారుతుంది. ఫ్యాట్ బట్టి, ఫ్యాట్ కంటెంట్ బట్టి ఎస్ఎన్ఎఫ్ పాయింట్కి ఎంత ఇస్తారన్నది పెద్ద ఎత్తున చార్ట్లు పెద్ద ఎత్తున చార్ట్ కూడా పెట్టారు. రేట్ చార్ట్ అని పెట్టడం జరిగింది. ఇక్కడ లోపల ఆఫీసు రైతు రైతు భరోసా కేంద్రం లోపల బయట అన్ని చోట్ల పెట్టడం జరిగింది. వారికి క్లియర్ గా ప్రతి ఒక్కరికి వచ్చే రీడింగ్ బట్టి ఎంత డబ్బు వస్తుందో వారికి తెలుసుకోవడం జరుగుతుంది. లీటర్కి ఎంత వస్తుందో కూడా ఇక్కడ తెలుపుతుంది జరుగుతుంది. ముందుగా ఈరోజు రామలక్ష్మి గారికి ఈరోజు మొదటిగా మన నియోజకవర్గంలో స్టార్ట్ చేసినందుకు మీ అందరూ అభినందన తెలుపుతున్నానమ్మా. మరి తప్పకుండా రాబోయే రోజుల్లో దీని ద్వారా ఇప్పుడు స్టార్ట్ చేసాం. ప్రస్తుతానికి ఒక్కొక్క మండలం, మన మూడు మండలాల్లో ఐదు ఐదు గ్రామాలు ఈరోజు స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఆరు ఆరు గ్రామాలు, సిక్స్ సిక్స్ విలేజెస్, మొత్తం పద్దెనిమిది గ్రామాల్లో స్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ ఫేజ్ లో అన్ని గ్రామాల్లో కూడా చేయడం జరుగుతూ ఉంది.
మొత్తం ఈరోజు ఈ విధంగా ప్రతి ఒక్కరికి వారికి క్లియర్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి పొరపాట్లు జరగకుండా వారికి అన్ని కూడా మొత్తం రికార్డ్ అంతా కూడా వారికి ఇచ్చేటట్టు చేయడం జరుగుతుంది. మొత్తం రేట్ ఎంత వచ్చిందో డబ్బు కూడా ప్రతి పది రోజులకి వారి ఖాతాలో, బ్యాంక్ ఖాతాలో వేయడం జరుగుతుంది. వారు ఎవరి చుట్టూ తిరగక్కర్లేదు, డబ్బు కోసం కూడా నేరుగా వారి బ్యాంక్ ఖాతాలో నెలకి మూడు సార్లు జమ చేయడం జరుగుతుంది. ఈ విధంగా చక్కగా మనకి డైరీ ఫార్మింగ్ మరి పెద్ద ఎత్తున ప్రోత్సహించడానికి మరి గ్రామాల్లో ప్రతి ఒక్కరికి కూడా వారికి కుటుంబాలకి మంచి జరగాలి. మనం వారందరికీ కూడా వారు ఎక్కడున్న వాళ్ళు అక్కడ వాళ్ళకి ఒక ఉపాధి కల్పిస్తూ వారందరినీ కూడా మరి ఇందులో భాగస్వాములు చేస్తూ ఇది ఒక కోఆపరేటివ్ మూవ్మెంట్ తీసుకురావడం జరుగుతూ ఉంది.
ఢిల్లీ రైతాంగంపై మోడీ ప్రభుత్వం కాల్పుల ద్వారా పాల్పడుతున్న రైతాంగ హత్యలకు నిరసనగా ఇందిరానగర్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఐఎఫ్టియు అనుబంధ Abhyudaya painters and artists union ఆధ్వర్యంలో నిరసన, కనీస మద్దతు ధరలకై రైతాంగ పోరాటానికి సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా ఐఎఫ్టియు జిల్లా సహాయ కార్యదర్శి ఈమని గ్రీష్మకుమార్ మాట్లాడుతూ మోడీ షాలా డబుల్ ఇంజిన్ సర్కార్ శత్రు దేశాలపై, దేశ విద్రోహులపై చేస్తున్న యుద్ధం మాదిరిగా పెల్లెట్లు, బాష్పవాయు ప్రయోగాలతో సరిపెట్టకుండా నేడు కాల్పులకు తెగబడిందని, నియంతలా వ్యవహరిస్తూ దేశ ప్రజలకు ఆహారాన్ని, తిండి గింజలను అందించే రైతులు ప్రజాస్వామ్యయుతంగా తమ డిమాండ్ల సాధన కోసం చేస్తున్న పోరాటాన్ని పరిష్కరించేందుకు తామిచ్చిన హామీలను అమలు చేయకుండా అన్నం పెట్టే రైతన్నలపై అస్త్రాలు ప్రయోగిస్తూ నాజీల నాటి పాపిస్టు విధానాలను అవలంబిస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు ఎల్లమిల్లి ప్రసన్న, గుంటు సూరిబాబు, ప్రసన్న, రాజీవ్, బవిరిశెట్టి నాగేంద్ర, జగదీష్, ఎలగాడ రాజ్పాల్, బేజా అన్నవరం, రాము తదితరులు నాయకత్వం వహించారు.
పోరాటాలు వర్ధిల్లాలి, రైతాంగ పోరాటాలు. ఢిల్లీలో ఫిబ్రవరి పదమూడవ తారీఖు నుంచి భారతదేశ రైతాంగం ఉద్యమం ప్రారంభమైంది. గతంలో దాదాపు పదమూడు నెలల పాటు ఆందోళన చేసిన సందర్భంగా మోడీ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి హోదాలో కనీస మద్దతు ధరలు ప్రకటిస్తానని చెప్పేసి అని, తాను తీసుకొచ్చినటువంటి వ్యవసాయ నల్ల చట్టాలని రద్దు చేస్తానని చెప్పేసి అని, ఏదైతే మొత్తం వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్లు కట్టబెట్టే విధానాలకు వ్యతిరేకంగా రైతులు చేస్తూ ఉన్నారు ఆందోళనని విరమించడానికి ఆయన హామీలు ఇచ్చి ఆయన పదవీ కాలం పూర్తిగా వస్తున్న ఇప్పటిదాకా నిలబెట్టుకోకుండా తాను ఇచ్చిన హామీల్ని దొంగలో తొక్కిన నేపథ్యంలో ఫిబ్రవరి పదమూడవ తారీఖు నుంచి మొత్తం పంజాబు, ఢిల్లీ, హర్యానా మూడు రాష్ట్రాల రైతులు ఢిల్లీ సరిహద్దుల్లో ఆందోళనకు పిలుపునివ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే నిన్నగాక మొన్న ఈ భారత రైతులపైన ఈ భారతదేశంలో ప్రతి ఒక్కరూ తిండి తింటున్నారు అని అంటే ఇవాళ ఆ రైతు రైతుల కారణం, రైతాంగం పంటలు పండించినటువంటి కారణంగానే భారత ప్రజానీకం ఇవాళ ఆహారాన్ని తీసుకోగలుగుతా ఉన్నారనేటువంటి విషయాన్ని కూడా మర్చిపోయి అదే రైతుల మీదట ఆయన తన సైన్యాన్ని నడిపించి పెల్లెట్ల ద్వారా, టియర్ గ్యాస్ బాంబుల ద్వారా దాడులకి, దౌర్జన్యానికి పాల్పడడం పాల్పడినటువంటి నేపథ్యంలో వందలాది మంది రైతులకి రైతులు గాయాల పాలయ్యారు. ఇరవై నాలుగు సంవత్సరాల యువ రైతు చనిపోవడం కూడా జరిగింది. దీన్ని తీవ్రంగా నిరసిస్తూ ఉన్నాం. ఈరోజు ప్రపంచంలో మూడు యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. ఒకటి రష్యా ఉక్రెయిన్ యుద్ధం, రెండు పాలస్తీనా ఇజ్రాయెల్ యుద్ధం అయితే మూడవ యుద్ధం ఇక్కడ భారత పేద పేద రైతాంగం మీదట పాలక వర్గమైనటువంటి బీజేపీ ప్రభుత్వం మరొక యుద్ధాన్ని ప్రకటించింది. ఇది ఖచ్చితంగా పాలక వర్గాలు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. ఏదైతే భారత ప్రజానీకానికి వ్యతిరేకంగా మీరు నిర్ణయాలు చేస్తూ ఉన్నారో ప్రజలు తిరగబడతా ఉన్నారు. ప్రజల యొక్క ఈ తిరుగుబాట్లలో మీరు కొట్టుకుపోక తప్పదని చెప్తా చెప్పి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. అంతేకాదు, ఇవాళ మిలిటరీ రంగాన్ని చూసుకుంటే మొత్తం పంజాబ్, హర్యానా ప్రాంతాలకు చెందినటువంటి వీర కిషోరాలే సైనికుల్లో ప్రధానంగా ఉన్నారు. తమ తండ్రులు, తాతలు, సోదరుల మీద ఇవాళ మీరు నల్ల చట్టాల అమలు రూపంలో చేస్తున్నటువంటి ఈ దాడులకు వ్యతిరేకంగా వారు కనుక స్పందించి మిలిటరీలో కూడా సమ్మెలకి సిద్ధపడితే ఇదే సైన్యం మీ మీద తిరగబడేటువంటి పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పేసి అని హెచ్చరిక చేస్తూ ఉన్నాం. సైన్యాలు తిరుగుబాటు చేస్తున్నటువంటి నేపథ్యాలు ప్రపంచంలో కోకొల్లలు ఉన్నాయి. ఆ కోవలోకి మీరు చేరొద్దని తక్షణమే మీరు ఏదైతే కనీస మద్దతు ధరల కోసం, నల్ల చట్టాల అమలు కోసం ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని నిలబెట్టుకోవాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ ఉన్నాం. గ్రీష్మ కుమార్, ఐఎఫ్టియు, భారత కార్మిక సంఘాల సమాఖ్య.
జిల్లాలో అమూల్ పాల సేకరణ కేంద్రాల ద్వారా పాడి రైతుల నుంచి పాల సేకరణ ప్రక్రియ వేగవంతం చేయడం జరుగుతోందని జిల్లా కలెక్టర్ డాక్టర్ కె మాధవీలత అన్నారు. శుక్రవారం కొవ్వూరు మండలం నందమూరు గ్రామంలో జగనన్న పాల వెల్లువ కార్యక్రమంలో భాగంగా పాల సేకరణ కేంద్రాన్ని collector Madhavilatha, sub collector Ashutosh Srivastava లబ్ధిదారులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాధవీలత మాట్లాడుతూ ప్రజల ఆర్థిక సాధికారత పెంచే క్రమంలో అమూల్ కేంద్రాల ద్వారా పాల సేకరణ చట్టం జరుగుతోందని అన్నారు. పాల సేకరణ కేంద్రాల ద్వారా దళారుల ప్రమేయం లేకుండా తగిన ధర చెల్లించడం జరుగుతుందని అన్నారు. ఇప్పటికీ కొవ్వూరు డివిజన్ పరిధిలోని ఐదు మండలాల్లో నలభై నాలుగు పాల సేకరణ కేంద్రాలు అందుబాటులో ఉన్నాయని, నేడు మరో నలభై రెండు కేంద్రాలను ప్రారంభించడం జరిగిందన్నారు. ప్రస్తుతం సుమారు ఐదు వేల లీటర్ల పాల సేకరణ చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సబ్ కలెక్టర్ అశుతోష్ శ్రీవాత్సవ, జిల్లా పశుసంవర్ధక అధికారి డాక్టర్ ఎస్జిటి సత్యగోవింద్, ఇతర అధికారులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
బులెటిన్లో short break.
Swathi hospitals Nidadavolu. మన నిడదవోలు పట్టణమునందు అత్యాధునికమైన సౌకర్యాలతో ప్రారంభించబడిన స్వాతి హాస్పిటల్స్ నందు అత్యంత అనుభవజ్ఞులైన జనరల్ మరియు లాప్రోస్కోపిక్ శస్త్రచికిత్స నిపుణులు డాక్టర్ పరిమి వినోద్ ఎంబీబీఎస్ గారి ఆధ్వర్యంలో ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి, లివర్లో రాళ్లు, కిడ్నీలో రాళ్లు, పేగుపూత, కణితలు, ఫిస్టుల్లా, మొలలు, కాళ్ల పుళ్ళు, వరి బీజం, చీముగడ్డలు, థైరాయిడ్, వెరికోస్ వైన్స్ ఆపరేషన్లు కుట్లు లేకుండా స్పీడ్ రికవరీతో సామాన్యులకు అందుబాటులో కలవు. మరియు అనుభవం కలిగిన ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధుల నిపుణులు మహిళా డాక్టర్ స్వాతి కొల్లి ఎంబీబీఎస్ ఎంఎస్ గారి ఆధ్వర్యంలో నార్మల్ డెలివరీ, సిజేరియన్, అండాశయంలో నీటిగడ్డలు, గర్భకోశ వ్యాధులు, సంతానలేమికి పరీక్షలు మరియు లాప్రోస్కోపిక్ ద్వారా కోత లేకుండా ఆపరేషన్లు చేయబడును. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవలు కలవు. సంప్రదించండి Swathi hospitals, R T C bus stand ప్రక్కన, నిడదవోలు.
Welcome back to N C N news. Rajahmundry rural నియోజకవర్గంలో ప్రతి గ్రామాన్ని కాలుష్యరహితంగా తీర్చిదిద్దేందుకు మెరుగైన శానిటేషన్ కొరకు ప్రత్యేక డ్రైవ్ను ప్రారంభిస్తున్నామని జిల్లా ఇన్ఛార్జి మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ అన్నారు. శుక్రవారం ఉదయం స్వచ్ఛత మనందరి బాధ్యత కార్యక్రమంలో భాగంగా రాజమండ్రి రూరల్ నియోజకవర్గం శాటిలైట్ సిటీ గ్రామంలో మంత్రి వేణుగోపాలకృష్ణ స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి స్వచ్ఛత మనందరి బాధ్యత కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇంటింటికి తిరిగి ప్రజా సమస్యలు తెలుసుకోవడంతో పాటు డ్రైనేజ్, మురుగు నీటి పారుదల, పారిశుద్ధ్య సమస్య పరిష్కారం దిశగా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీనివాస వేణుగోపాలకృష్ణ మాట్లాడుతూ రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో గ్రామీణ ప్రజలకు ఆరోగ్య సమస్యలు రాకుండా స్వచ్ఛత మనందరి బాధ్యత కార్యక్రమంలో స్థానిక ప్రజా ప్రతినిధులు, అధికారులతో కలిసి పర్యటిస్తూ సమస్యలు పరిష్కారం దిశగా సభ్యులు తీసుకుంటున్నామన్నారు. గ్రామాలు స్వచ్ఛతతో మెరుగైన పారిశుద్ధ్యం ఉండే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. స్వచ్ఛత మన బాధ్యత కార్యక్రమంలో అధికారులు, స్థానిక నాయకులు, నియోజకవర్గ నాయకులు ఎంతో బాధ్యతగా స్ఫూర్తిదాయకంగా పనిచేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ డి శ్రీనివాసరావు, స్థానిక నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చాడు. ఎంతమ్మ దాని ఖరీదు? రెండు లక్షల యాభై వేల రూపాయలు. ఆ కార్డు లేకపోతే ఏ పేదైనా గుండె ఆపరేషన్ చేయించుకోగలడా? ఆ కార్డు లేకపోతే ఏ పేదైనా స్టంట్ వేయించుకోగలడా? ఆ కార్డు లేకపోతే ఏ పేదవాడైనా పెద్ద ఆసుపత్రికి వెళ్ళగలడా? అంత గొప్పగా చూసినటువంటి రాజశేఖర రెడ్డి మరణిస్తే ఆరు వందల మంది చనిపోయారు, ఆరు వందల నలభై మంది. పలకరిస్తానంటే జైల్లో పెట్టింది కాంగ్రెస్ పార్టీ. ఎంత దుర్మార్గం ఆలోచించండి. నా నాన్న రెండు అడుగులు వేశాడు. అప్పుడు దాకా ఇక్కడ చాలా మంది శెట్టిబలిజలు ఉంటారు, యాదవులు ఉంటారు, ముస్లిమ్స్ ఉంటారు, బీసీల్లో పెరికేలు ఉంటారు, తూర్పు కాపులు ఉంటారు. ఈ కులాలన్నిటికీ కూడా చదువుకోవాలంటే ఫీజులు కట్టాల. అందుకే మన వాళ్ళందరూ పదో తరగతి కొట్టుల్లో పని, ఏం చేస్తున్నారు బాబు అంటే షాపులో పని అంటాడు. కేవలం చదువు రాకే కదా. మనకు రాజ్యాంగాన్ని ఇచ్చిన బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచ మేధావి అయ్యాడు ఎందుకని? చదువుకుని. అటువంటి అవకాశం రాకపోతే ఆ పిల్లలకి ఫీజు ఫీజు రియంబర్స్మెంట్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ఇచ్చాడు ఎవరు? రాజశేఖర రెడ్డి గారు. అది ఆశయం. ఎందుకు ఇచ్చాడో తెలుసమ్మా? డబ్బున్న వాళ్ళ పిల్లలు పట్టణాలకు వెళ్ళి చదువుకుంటున్నారు, ఆస్తి ఉన్న వాళ్ళ పిల్లలు పట్టణాలకు వెళ్ళి చదువుతున్నారు, చదువు వల్ల వచ్చే లాభాలు వాళ్ళు పొందుతున్నారు. కానీ ఆ చదువు వల్ల అందక, చదువు అందక నష్టపోతున్నటువంటి వర్గాలు ఏమున్నాయి? బీసీ వర్గాలు, ఎస్సీ వర్గాలు, ఎస్టీ వర్గాలు. వాళ్ళ కోసం కదా మనం ఫీజు రింబర్స్మెంట్ పెట్టాడు మా నాన్నగారని. ఇవాళ బడిలో చదివే చిన్న పిల్లవాడు, బడిలో చదవడం కాదు, తల్లి ఒడిలో ఉన్న పిల్లవాడికి కూడా సంపూర్ణ ఆహార పోషణ అనే ఒక కార్యక్రమం జరుగుతుంది కదా. వారానికి ఏడు గుడ్లు ఇచ్చి ఏమ్మా జరుగుతుందా? మాల్ న్యూట్రిషియస్ అంటే మెదడు ఎదగదేమనే భయంతో చేస్తున్నప్పుడు జగన్ గారిని చూసి నేను అందుకే ఆయన బాగా ఆరాధిస్తాను. రెడ్డి గారు వచ్చారు కాబట్టి ఏడు వందల సేవలు నువ్వు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళక్కర్లేకుండా వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు కాబట్టి ఓ ముసలవ్వ లైన్లో నుంచోకుండా పొద్దున్నే ఆరు గంటలకు పెన్షన్ తీసుకోగలుగుతుంది. నువ్వు మోసపోయే మహిళ పద్నాలుగు వేల ఆరు వందల కోట్ల అప్పు ఇవాళ ముప్పై వేల కోట్లు అయింది. నాలుగు దఫాల్లో ఆసరా రూపంలో నీకు తీర్చాడు జగన్మోహన్ రెడ్డి. ఇది నిజం, నిజం కదా, దానికి నువ్వు సాక్ష్యం.
పద్దెనిమిది నలభై ఐదు ఏళ్ళు వయసు దాటి కాపుల, రెడ్ల, రాజుల, కమ్మల అది లేదు, ఎస్సీల, బీసీల పద్దెనిమిది వేల ఏడు వందల యాభై, కాపులకైతే పదిహేను వేలు చెప్పిన డెబ్బై ఐదు వేల రూపాయలు ఇచ్చాడు. అంటే దీంతో జీవితం మారిపోద్దని కాదు, ఆ డబ్బు అవసరం కోసం నువ్వు అప్పు చేస్తే నీ జీవితం కిందకి వెళ్ళిపోద్ది అనేటువంటి ఒక ఆలోచన చెయ్యి, దానికోసం ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారని సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను.
జిల్లా పరిధిలో ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీ ఆదివారం యాభై మూడు పరీక్షా కేంద్రాలలో ఏపీపీఎస్సీ గ్రూప్ రెండవ పరీక్షలు అత్యంత పకడ్బందీగా నిర్వహించేందుకు ఆయా కాలేజీల యాజమాన్యాలు, రూట్ అధికారులు నిబద్ధత కలిగి విధులను నిర్వహించాలని జిల్లా రెవెన్యూ అధికారి జి నరసింహులు తెలియజేశారు. శుక్రవారం ఉదయం కలెక్టరేట్లో గ్రూప్ టూ పరీక్షల నిర్వహణ నేపథ్యంలో సంబంధిత కళాశాల ప్రిన్సిపాల్ యాజమాన్యాలతో ఏపీపీఎస్సీ అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డీఆర్ఓ జి నరసింహులు మాట్లాడుతూ ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీ ఆదివారం తూర్పుగోదావరి జిల్లాలో యాభై మూడు పరీక్షా కేంద్రాలలో గ్రూప్ టూ ఏపీపీఎస్సీ పరీక్ష నిర్వహణ నేపథ్యంలో పద్దెనిమిది వేల ఐదు వందల ఒకటి మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నట్లు తెలిపారు. పరీక్షలు నిర్వహించే ఏడు వందల అరవై ఐదు తరగతి గదులలో మౌలిక సదుపాయాలు పకడ్బందీ చేయాలన్నారు. పెద్ద ఎత్తున ఈ పరీక్షలకు అభ్యర్థులు హాజరు కానున్నట్లు ఆయా కేంద్రాలలో హాజరయ్యే అభ్యర్థులకు అనుగుణంగా ఏర్పాట్లు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో సంబంధిత కాలేజ్ ప్రిన్సిపల్, సమన్వయ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నిన్న అందరికీ షేర్ చేస్తాం గ్రూప్లో. సో ఇన్స్ట్రక్షన్స్ బుక్లెట్స్ జాగ్రత్తగా చదువుకోవాలి. సో గతంలో ఏపీపీఎస్సి ఎగ్జామ్స్ ఆ సెంటర్లో జరగలేదు అనుకోండి, మరి ఎలా చేయాలి అనేటువంటిది మీకు ఎక్స్పీరియన్స్ ఉండిండకపోయి ఉండొచ్చు. దానివల్ల ఇన్స్ట్రక్షన్స్ చాలా జాగ్రత్త. ఏపీపీఎస్సి ఎగ్జామినేషన్స్లో చాలా సీరియస్గా ఉంటుంది. తెలంగాణలో లాస్ట్ ఏం జరిగిందో రాస్తున్నారు క్యాండిడేట్స్, సెంటర్స్ ఎక్కువ ఉన్నాయి కొన్ని. ఇప్పుడు ఏపీపీఎస్సి వారు మనకి ఎలా ఈ ఎగ్జామినేషన్ సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్ డీటెయిల్గా మనకు చెప్తారు. ఏదైనా డౌట్స్ ఉంటే వారితో క్లారిఫై చేసుకోవచ్చు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎన్సీఎన్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.